GOAT మూవీలో రష్మి ఐటెం సాంగ్పై అసలు నిజాలు బయటపెట్టారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికైతే ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి రష్మి నిజానికి ఒప్పుకుందా ఐటెం సాంగ్ చేయడానికి అనంటే అందులో సందేహం ఏమీ లేదని చెప్పాలి. అంటే సుధీర్ చేయడం ఇష్టం, ఐటెం సాంగ్ చేయడం ఇష్టం కాదు. సుధీర్ తీసే సినిమాలలో నేను ఖచ్చితంగా కనపడాలి. ప్రతి డైరెక్టర్కి సుధీర్ రష్మిలు ఇద్దరు నటిస్తే ఎంతలా పాపులేషన్ ఉంటుందో అది ఈ సినిమాలో తెలియజేయాలనుకుంటున్నానంటూ కూడా కొన్ని సందర్భాలలో రష్మి కూడా మాట్లాడుకొచ్చిందట. ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మరి ముఖ్యంగా అందులో మరి గోట్ మూవీలో దానికి కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టరే వహిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే అందులో మరి ఐటెం సాంగ్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పడంతో ఐటెం సాంగ్ కాదు కానీ నార్మల్ సాంగ్ లాగానే మరి రష్మిని పెట్టి తీద్దామని కూడా శేఖర్ మాస్టర్ చెప్పుకొచ్చినట్లుగా తెలుస్తుంది. మరి దీనికి రష్మితో సుధీర్తో ఇద్దరితో కలిసి చేస్తే బాగుంటుంది అని కూడా శేఖర్ మాస్టర్ చెప్పుకొచ్చారట. దాంతో రష్మి కూడా ఒప్పుకున్నట్లుగా తెలుస్తుంది. అది ఐటమ్ సాంగ్ అని చెప్పలేం, నార్మల్ సాంగ్ అని చెప్పలేదు. మొత్తానికైతే గోట్ మూవీలో మరి రష్మి కూడా ఉండబోతుంది సుధీర్తో పాటు అనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.